దట్స్ వాట్ ఆస్కింగ్ రెండు పక్కల మీరెందుకు మీ తాలూకు ఒపీనియన్ అడగడానికి గల కారణం ఏంటంటే బికాస్ ఆర్ ఎ మెచ్యూర్డ్ మ్యాన్ సీన్ ఏ లాంగ్ బ్యాటిల్ ఇన్ లా అండ్ హావ్ ఆల్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ కాదు ఇట్ అందరూ కూడా ఇప్పుడు అన్ని రెండు ఉన్నారు రెండు వర్గాలు ఒకడు బాగైంది అంత అని ఒకటే అవును ఉనుకోడు ఆయన అంటావా ఆమె అంటాడు అసలు నేనేంటో నాకు తెలుసురా అని అతను కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఆ పరిస్థితుల్లో అసలు అంటే ఈ కామెంట్లు కానీ ఇవి కానీ ఇవి కానీ అప్పుడు నాకు నాకు నిన్న నిన్న నేను నైట్ చూసినట్టు ఇరవై ప్రశ్నలు నాకు అది ఆశ్చర్య వస్తుంది ఇప్పటికి తెలుసుకోవాలి నేను ఇరవై ప్రశ్నలు అడిగాట మొదటి ప్రశ్న ఇది రెండో ప్రశ్న ఇది మరి ఈ జడ్జి ఈ జర్నలిస్ట్ ఉన్నాడని లేమో తెలియదు నాకు అక్కడ ఇన్వెస్టిగేషన్లో ఆదేశంలో నాకు కన్ఫ్యూజన్ ఉంది ఫస్ట్ పాయింట్ ఆ లీగల్ టీమ్ అడగాల ఆయనకున్న లీగల్ టీమ్ అడగాల నిన్న అనే అన్ని అన్ని ఛానల్స్లో వచ్చినాయి అన్నింటిలో వచ్చి అన్ని ఒకటి క్వశ్చన్ నెంబర్ వన్ చెప్పమను కొన్నిలో అంటే టీవీ ను బిస్కెట్లు తాగినట్టు తెలిసింది మూడు సార్లు మంచి నీళ్ళు తాగాను మనం బాత్రూమ్కి వెళ్ళారా లేదో చెప్పలేదు ఏంటిది ఈజ్ ఇన్వెస్టిగేషన్ కాదంటే ఈ నో వే కదా దే డోంట్ లీక్ ఎనీథింగ్ ద మీడియా ఐ వన్ లీక్ కాదు వెన్ నథింగ్ విల్ కమ్ అవుట్ నథింగ్ విల్ కమ్ అవుట్ సో క్లోజ్ డోర్ కార్ట్ ఆఫ్ కంప్లీట్ అంతే ఇప్పుడు అడ్వకేట్ ముందు అడుగుతున్నారు అడ్వకేట్ వచ్చి చెప్పాడినా పోలీస్ వచ్చి చెప్పినా అక్కడ జరిగింది అదే అని ఎట్లా నువ్వు ఆ వీడియో రిఫైండ్ వస్తుంది తప్ప అంటే అంటే ఇన్ని క్వశ్చన్స్ అన్ని క్వశ్చన్స్ ఇవే క్వశ్చన్స్ తెలియడానికి అవకాశం లేదు ఇంపాసిబుల్ ఊహ ప్రాబబ్లీ ఇట్ మే ఇవి అడిగి ఉండొచ్చు అని దాని కన్ఫ్యూజ్ దృష్టిలో పెట్టి చూస్తే ఉంటుంది మనం సినిమాలో చూస్తాం కదా అమ్మా ఇక్కడ పిన్ని పెట్టి ఇక్కడ ఫోటో పెట్టి ఇక్కడ దానికి ఇక్కడ దారం కట్టి ఇక్కడి నుంచి అక్కడ దారం కట్టి వీడైతే ఇక్కడ పోయి ఉంటాడు వాడైతే ఇక్కడ పోయి ఉంటాడు ఏంటిది ఇది వే ఆఫ్ కండక్టింగ్ దిస్ థింగ్ అందుకే కొన్ని కొన్ని కొన్నిసార్లు అంటే మళ్ళీ ఆ లీగల్ థింగ్ చెప్పాలా నాట్ టు పబ్లిష్ ఆర్ డిస్కస్ ఎనీ ఆఫ్ ది కోర్టు ప్రొసీడింగ్స్ ఆర్ కేస్ ప్రొసీడింగ్స్ ఇన్ సోషల్ మీడియా ఆర్ ఎనీ అదర్ ఎక్సెప్ట్ ది న్యూస్ మీకు ఇంకో విషయం మళ్ళీ చెప్తే ఆశ్చర్యపోతారు న్యూస్ మీకు అందరికీ లై ఇప్పుడు లైసెన్స్ లేవు కానీ అన్ని ఛానల్స్ వాటికి న్యూ ఇచ్చినవి న్యూస్ అంటే ప్రజెంటేషన్ ఆఫ్ న్యూస్ ఓన్లీ నాట్ ఒపీనియన్స్ అండ్ డిస్కషన్స్ నాట్ ఎస్ ఎస్ నాట్ ఒపీనియన్స్ నాట్ ఒపీనియన్ ఇవాళ మూడింటికి పోలీసులు వెళ్ళారు ఐదుగురు వెళ్ళారు అరెస్ట్ చేశారు క్రైమ్ నెంబర్ ఫోన్ సో ఇంత అంతే దీని వెనకాల ఫలానా వాడున్నాడు దాని వెనకాల ఫలానా వాడున్నాడు ఎందుకు సో దేర్ దర్ ఇస్ నో ప్రొవిజన్ టు దట్ అది లా ఒప్పుకోదు అప్సలేట్లీ ప్రాబ్లం ఏంటంటే లాని మనం పట్టించుకోవట్లేదు నాగేంద్ర లాని పట్టించుకోవట్లేదు అంతేందుకు మీకు గుర్తున్నా మా తరఫున నేను చెప్పాను కూడా నేను లీగల్ అడ్వైజర్ అందరినీ ట్రోల్ చేస్తున్నారు తర్వాతనేమో వెబ్సైట్లలో ఇలా అంటే ఇప్పుడు ఇండివిజువల్గా ఫైట్ చేయడం అవుతుంది మా తరఫున ఒక ఎక్స్ ఫండ్ పెట్టి వాడి మీ వాడి మీద ఏం ఏం కల నలుగురు నలుగురు ట్రోల్ చేసే వాళ్ళని చేసి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేయించి జైలు తీసుకెళ్లి బయటికి తీసుకొచ్చి సిక్స్టీ ఫీట్ హోర్డింగ్స్ దాని కింద మెటీరియల్ మీరు చేస్తే ఇలా అవుతారు ఇటువంటి లక్ష నాదే మీరు చెప్పేదంతా ఐడియల్ వరల్డ్ ఐడియల్ కాదు ప్రాక్టికల్ వరల్డ్ చేస్తాడు ఐడియల్ కాదు నేను అనేది ఇప్పుడు చూడు నలుగురు సంఘం చూడు పోనీ నలుగురు నలుగురు మీద కేసు పెట్టారు ఏది రేవంత్ రెడ్డి మీ వాళ్ళు బ్యాడ్ వీడియోలు చేసి బ్యాడ్ అవి అవి కూడా నేను తీసుకుంటా వాళ్ళ పరిస్థితి ఏంటో చూస్తే తెలుస్తుంది బట్ ది థింగ్ ఈజ్ రేవంత్ రెడ్డి గారు నథింగ్ టు డూ విత్ దిస్ జరిగింది పోలీసు మధ్యలోని ఆయన పేరేదో చెప్పలేదని కేటీఆర్ గారు ఆయన్ని రిడిక్యూల్ చేస్తూ మాట్లాడాడు నీ పేరే తెలవది యాక్టర్లకు అన్ని చేసావు కదా మొత్తం టికెట్ హైక్ కి అవకాశం ఇచ్చావు షోలకు అవకాశం ఇచ్చావు అన్ని చేస్తే వాళ్ళకి నీ పేరే తెలియదు నువ్వే సీఎం అని రిడిక్యూల్ చేసావు దట్ ఈస్ బెయిన్ ద హోల్ కాంట్రవర్సీ ఇన్ ది అమాంగ్ ద పబ్లిక్ స్పార్క్ ఆఫ్ అంటే ఇంక ఎవ్రీబడి హెస్ గాట్ దట్ మార్జిన్ ఇంకా ఎవరి మట్టుకు వాళ్ళు రెచ్చిపోవడానికి అవకాశం ఇచ్చిన మాట అది దాన్ని బేస్ చేసుకుని ఇంక ఇలా అన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కక్ష వచ్చింది రేవంత్ రెడ్డి గారు గ్రిడ్జ్ పెట్టుకుని ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఆయన మీద మళ్ళీ ఎగ్నిస్ట్గా అంతా మీడియా అంతా రకరకాల వీడియోలు గట్ట చేసి ఇవన్నీ చేసి కేటీఆర్ మీద కక్ష తీర్చుకోవడానికి కేటీఆర్ మీద తీర్చుకునే కక్ష ఉంది ఇప్పుడు మరి ఐడియా తీసుకుంటే కక్షయ్ మీ చెప్పి మీ ప్రశ్నలోనే కేటీఆర్ ఏమీ మీద అంటే అదే అత్త తిట్టిన కాదు తోటికోడలు నవ్విన అదే జరిగింది మొన్న ఎవరు ప్రొఫెసర్ నాగేశ్వర కూడా అదే మాట మాట్లాడు తన డిస్కషన్ లో తోటికోడలు తెప్పినవ్వడం అన్నది తప్పడం మోర్ సీరియస్ ఇప్పుడు తప్పు కదా సి ఫర్ దట్ మ్యాటర్ అల్లు అర్జున్ ఆల్సో కెనాట్ అండ్ ఇన్ స్టేట్ ఆఫ్ మస్ట్ అన్ బట్ బట్ ద అది కాదు కానీ ఈయన కేటీఆర్ దాన్ని ఆ విధంగా మాట్లాడి దాన్ని రిడిక్యూల్ చేయడం మాత్రం ఎప్పుడైంది ఇది ఇన్సిడెంట్ తర్వాత అరెస్ట్ అరెస్ట్ తర్వాత అయింది ఈ కేటీఆర్ కేటీఆర్ మాట్లాడింది మాట్లాడింది అరెస్ట్ ముందు ఓహో ఈస్ వేన్ సీక్వెన్స్ ఆయన మాట్లాడడం ద్వారా అంటే కేటీఆర్ అని చెప్పాడే అల్లు అర్జున్కి నలభై మంది బౌన్సులు తెచ్చుకోమని మేము లాయర్లు విత్తగలుగుతాం మామూలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మరి అదే ఇప్పుడు కేటీఆర్ అన్నాడు ఎవడో ఆగాడు అయిపోయింది మరి ఇప్పుడు ఎలాగైందంటే కేటీఆర్ గారేమో రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం కోసం అల్లు అర్జున్ అడ్డు పెట్టుకున్నాడు ఆ మధ్యనేమో కొండసూరెడ్డి గారు కేటీఆర్ మీద కోపంతో ఆయన మీద అక్కసి తీర్చుకోవడం కోసం నాగార్జున గారి ఫ్యామిలీని అంతా రోడ్డు మీద గీడిచారు ఇప్పుడు ఎలా ఉందంటే సినిమా అండ్ పొలిటికల్ ఇంకో విషయం సినిమా ఇండస్ట్రీని గురించి ఎంత తక్కువ మనం మాట్లాడుకుంటే అంత మంచిది కారణం ఏంటంటే శ్వేత ఇష్యూ తెలుసా శ్వేతాబస్సు తెలుసా శ్వేతా బస్సు ఒక హోటల్లో పట్టుకున్నారు ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు ఈవెంట్ ఇక్కడ హైదరాబాద్ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు కదా పట్టుకున్నారు ఫెస్ట్ పార్టీస్ ఆ మగాడు మగాడు ఎవడే తెలియదు అమ్మాయి రూమ్ ఉంది పట్టుకున్నారు వెళ్ళారు అరెస్ట్ చేశారు తీసుకెళ్ళారు హోమ్ ఫర్ ప్రజ్వల హోంలోకి వెళ్ళారు హోమ్ ఫర్ ప్రజ్వల ప్రజ్వల ప్రాస్టిట్యూట్స్ రిహాబిలిటేషన్ తీసుకునే ఫార్టీ డేస్ ఇది తెలిసిన నాలుగు రోజులకి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు అది వచ్చిన తర్వాత కూడా మేము కోర్టులో పిటిషన్ చేసి నేను మా కూతుర్ని ఇంటికి ఇంటికి ఉన్నా కూడా తీసుకెళ్ళా ఇవ్వనివ్వాల ఇది తెలిసి పది పదిహేను రోజులకి నేను నేను ట్రై కానీ నాకు కుదరలా నాకు అంత కుటుంబమే కదా కుటుంబమేనా వాళ్ళ కుటుంబంలో ఒకరికి వస్తే మిగతా వాళ్ళందరూ నోళ్ళు ఎందుకు పడిపోతాయి అండి తప్పు కదా శ్రీ నా దగ్గర ఆన్ రికార్డ్ ఉంది శ్రీరెడ్డికి మా అమ్మాయి మాకు సభ్యత్వం కోసం అడిగింది చేసింది అదేదో అయింది అక్కడ లెటర్ రాస్తారు కోర్టుకి ఆమె మీద క్రిమినల్ కేసు ఉంది కాబట్టి సభ్యత్వం ఇవ్వలేదని ఇటువంటివి ఒక వంద ఉన్నాయి నా దగ్గర చిత్రం అనే పత్రిక బాబురావు గారు సభ్యత్వం ఇవ్వట్లేదు ఒక ఒక హీరోయిన్ సతాయిస్తున్నారని ఒక చిన్న ఎడిటోరియల్ రాసినందుకు ఆయన్ని బ్యాన్ చేసి ఆయన అసలు శాశ్వతంగా ఉన్నారో పోయారో లేదు కూడా పోయారు హ్యుమిలేట్ చేస్తారు సో ఇవి పాము తన పిల్లల్ని తనే మింగినట్టుగా ఒక సినిమా ఇండస్ట్రీలోనే అన్ని విభాగాల్లోనూ వాళ్ళ వాళ్ళ వాళ్ళని వాళ్ళే చేస్తారు ఎక్సెప్ట్ ఫ్యూ పీపుల్ అన్లెస్ అండ్ అంటే యూ యూ బికమ్ మొనార్క్ అయితే తప్ప రైట్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ యువర్ ఇన్ఫర్మేషన్ ఫ్రమ్ యువర్ సైడ్ బట్ ఐ ఫీల్ దట్ నాకేంటంటే మీలాంటి సీనియర్ జర్నలిస్టు చాలా అనుభవం ఉన్నవాళ్ళు మీడియా కూడా ఉన్నవాళ్ళు ఇది కొంత నేను ఎమోషనల్ మీరు ఎమోషనల్ పరిస్థితులు ప్రమాదం నేను లాస్ట్ చెప్పిన ఇష్యూ కూడా ఐఎమ్ మోర్ కన్సర్న్ అన్ని వదిలేషన్ నాకు అభ్యంతర అభ్యంతరం లేదు ఐఎమ్ మోర్ కన్సర్న్ అబౌట్ ది సేఫ్టీ ఆఫ్ దట్ బాయ్ అల్లు వచ్చా ఓకే అదొకటి దాన్ని వీటిని మెల్లిమెల్లిగా బాగు చేసుకోవటానికి చాలా ఆరోగ్యకరమైన వాతావరణం చేసుకోవటానికి ఇఫ్ యూ కమ్ ఫార్వర్డ్ నేను నా రక్ష తరఫున కూడా చేస్తాను మార్క్ మై వర్డ్స్ నేను రాసిస్తా ఆన్లైన్ థర్టీ డేస్లో ఈ మొత్తానికి తెరబడతాయి అన్ని ఇష్యూస్కి దే దేర్ ఈజ్ ద ప్రొవిజన్ ఆఫ్ లా ఓకే అనుభవ పూర్వకమైన అభిప్రాయాలు వాటి మీద సంబంధించిన ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి